హాయ్ అండి, Satya terrace garden స్వాగతం అండి. అందరూ మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటూ ఇగోండి మా రాహుల్ బాబు పెళ్లి వీడియోలు షేర్ చేస్తున్నాను కదా. ఇప్పుడేమో అమ్మవార్ల పూజ పెడుతున్నానండి. ముందు పే గోధుమ రాయి వీడియోస్ పెట్టాను, మళ్ళీ పెళ్లి రాట వీడియోస్ పెట్టాను. ఇప్పుడేమో గుండంశాలు చేసుకుంటాం కదండి. ముందు మనం పెళ్ళికి ముందు దేవతలను అందరినీ దే దేవతలందరి దీవెనలు తీసుకుంటాం కదండి.
ఆ, ఆ.
దేవతలను అందరినీ పూజ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఆ వేడుక మీకు షేర్ చేస్తున్నాను షార్ట్స్ రూపంలో, తప్పనిసరిగా చూడండి. దీని తర్వాత దేవతల పూజలు షార్ట్స్ అయిపోయాక నేను ఈ హల్దీ మెహందీవి, హల్దీవి, పెళ్ళివి అన్ని వీడియోలు షార్ట్స్ రూపంలో షేర్ చేస్తాను.
ఆ, ఏమేటి ఉండిపోయింది? ఆ, రమ అంటే ఎవరు?
తప్పనిసరిగా చూడండి. ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. బాయ్ అండి.